కాదు సార్, మీ పేరు చాలా యూనిక్ సార్. ఇప్పుడు వేణుగోపాలు మాకు బోల్డు మంది తెలుసు. నా సెల్లో దాదాపు 15,000 కాంటాక్ట్లు ఉంటాయి. వేణు అని కొడితే ఓ కనీసం ఓ 50, 60, 100 వస్తాయి. మదన్ అని కొడితే కొన్ని వస్తాయి. కానీ మదన వేణుగోపాల స్వామి అని పేరు ఎవరు సార్ పెట్టింది అసలు? భలే పెట్టారు.
అదే చెప్పాను కదా, హిస్టరీ చెప్పాను కదా.
కాదు అసలు
మాకు మదన్ గోపాల స్వామి బల్లిపాడులో మాకు పెద్ద స్వామి అది.
కాదు, మీకు మదన గోపాల స్వామి కావాలి, వేణుగోపాల స్వామి కావాలి, అది విషయం. ఒకరే
అది మాకు బల్లిపాడు రాజమండ్రి రెండు కావాలండి. అందుకని మదన వేణుగోపాల స్వామి అని పెట్టారు.
అదే నేనే
అక్కడ బల్లిపాడులో మాకు స్థలం ఒకటి ఉంది. అక్కడేమో చిన్న హాల్ ఒకటి కట్టామండి, ఒక ఫ్యామిలీ ట్రస్ట్. మా తాతగారు అక్కడ ఉండేవారు.
సార్
దాన్ని ఒక చిన్న వేదిక్ స్కూల్ గా చేయాలని ఒక తాపత్రయం సైడ్ లో ఉంది స్వామి.
మీ
అదే అక్కడ హాల్ అది. సో చూస్తున్నా అండి ఏం చేద్దాం, హాల్ ఉపయోగం ఏంటని.
సార్ మీరు చేయలేదనుకోండి, మీరంటే మనం వేదిక్ స్కూళ్ళు కట్టకపోతే వాళ్ళు ఆల్రెడీ బోల్డ్ అని వెధవ స్కూళ్ళు కట్టేశారు.
అక్కడే చర్చ ఉందండి.
సార్ ఇవన్నీ నేను ఆశ్చర్యపోను. ఎందుకంటే ఇప్పుడు నాతో కాఫీ టీ తాగించగలరా? నాతో ఉల్లి వెల్లుల్లి తినిపించగలరా? ఎందుకని నేను ఆల్రెడీ నేను ఒక విధానంలో ఉన్నాను కాబట్టి nobody can make me to do that. అలా మనం భగవద్గీతను ఇవ్వలేదు కాబట్టి, మనం భాగవతాన్ని ఇవ్వలేదు కాబట్టి, మనం రామాయణం చెప్పలేదు కాబట్టి ఇంకోటి ఎవడో వచ్చి ఓ చెత్త చెప్తాడు. వాడి దోషమేముంది సార్? వాడి దోషమేముంది సార్?
కరెక్ట్. ఏం లేని చోట
ఏమీ లేని చోట ఆమదం వృక్షం అని.
ఇంటర్నెట్ సరిగ్గా లేదా
అక్కడే
తప్పులేదు సార్, తప్పులేదు, వాళ్ళ తప్పేమీ లేదు. ఆ దోషం
స్వామి? ఇంటర్నెట్ కనెక్షన్ పోతుంది, మీరు రెస్ట్ తీసుకోండి.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, చాలా హ్యాపీ. మీరు ఇప్పుడు మీ మదన్ గారు ఏ స్టేటు?
టెక్సాస్ ఏనండి.
టెక్సస్.
నేను హ్యూస్టన్ లో ఉన్నాను, ఈయన ఆస్టిన్ లో ఉన్నాడు.
ఎంత
ఆస్టిన్, మాది ఆస్టిన్ అండి.
అన్నదమ్ములు ఇద్దరికి ఎంత దూరం ప్రయాణం?
వాళ్ళకి మాకు 3 గంటలు అండి కార్లు.
బై కార్ 3 గంటలు. మరి మీరు అమెరికాలో
3 గంటలు స్వామి, 150 మైళ్ళు.
మళ్ళీ ఇప్పుడు మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు యుఎస్లో?
అవునండి.
45 ఏళ్ళు అయింది.
45 ఏళ్ళు. మీ తెలుగు బాగుంది, మీ ముఖంలో వెలుగు బాగుంది.
Thank you.
మనం వెస్ట్ గోదావరి కదా స్వామి, ఆ యాస, ఆ భాష, ఆ పోదు ఎక్కడికి పోయి.
నేను ఇండియాలో ఇప్పుడు నేను రిటైర్ అయిపోయిన తర్వాత చాలా కాలం వస్తూ ఉంటాను. నేను మళ్ళీ జనవరిలో వస్తాను.
సార్ సార్
నేను అక్కడ ఈ ఏడాదిలో అప్పుడే 4 నెలలు ఉన్నాను.
నేను ఎందుకు అడిగానంటే
ప్రాజెక్టులు అవి చేస్తుంటాను అక్కడ.
సార్ సార్ నేను
మనం గోశాల ఇంప్రూవ్ చేయాలి స్వామి.
ఏమంటారు?
గోశాల ఇంప్రూవ్ చేయాలి, గోశాలకు సేవ చేసుకోవాలి, అది కర్తవ్యం.
చాలా సార్ ఇప్పుడు ఏమేమి నీడు ఉన్నాయో నేను చెప్పగలను సార్. మన వాళ్ళు మూడు ఇవ్వాలి సార్. సమయాన్ని ఇవ్వాలి, మేధస్సుని ఇవ్వాలి, సహకారంగా ధనమో వస్తువో ఇవ్వాలి. ఇస్తే ఈ ధర్మం మళ్ళీ పల్లి వెల్లుతుంది. మనం అవి ఇచ్చేవాళ్ళు లేక మన వాళ్ళ యొక్క బద్ధకం, నిర్లక్ష్యం వలన ఇన్ని నష్టాలు, ఇన్ని కష్టాలు. మీరు
అది ఇవ్వకపోయినా ఇచ్చే సేవ చేసే మీలాంటి వారికి సహకారం చేయడం చాలు స్వామి, అదేనా ఉన్నా చాలు.
<laughs> మనకు అన్నం వండడం వస్తే వండి పెట్టడం మంచిది, లేదు వండే వాళ్ళకి బియ్యం ఇవ్వడం, వండే వాళ్ళకి కూరలు ఇవ్వడం, ఏదో విధంగా ఆ అన్న శాంతి జరిగేలా చేయడం.
అంతే స్వామి,
అలాగా మీరు మీ ఊరి వరకు దృష్టి పెట్టి మీ అమ్మగారిదేమో ఈస్టు, మీదేమో west, you can make your village.
Cut అయిపోతాం స్వామి, రావట్లే.
అయ్యయ్యో నెట్టు నెట్టు అయ్యో అవును డల్ అయిపోతుంది. అవునవును సార్, ఇది నెట్టు చివరకు.
మీరు రెస్ట్ తీసుకోండి స్వామి, మాట్లాడతాను.
ప్లీజ్ సార్ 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 మీరు వెస్ట్, వారు east. I will take rest, that is must. But for your village you must make best.
తప్పకుండా స్వామి చేద్దాం.
మా విలేజ్ లో గోశాల మదన గోపాల స్వామి టెంపుల్ కి గోశాల కట్టిస్తున్నాను.
<laughs> Please sir, please please
గోవు తీరు కూడా వచ్చేసి అన్ని వచ్చేసి ఈ నవంబర్ లో ఇనాగ్రేషన్ ఉంది దానికి.
సార్. నేను
గోవర్ధనగిరి స్టాచ్యూ అది పెట్టి చేస్తున్నాను మా కజిన్ ఒక ఆయన.
ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, మీరు చేయండి సార్. మీ మీ జీవిత సాఫల్యత అది. మానవ జీవితానికి మనం చేయగలిగింది కృష్ణ భగవానుడు నడయాడిన నేలలో మేము బృందావనంలో ఉండి ఈ సంతోషాన్ని మీతో పంచుకుంటూ ఉన్నాం. ఇవాళ యమునా నదిలో చాలా నేను బృందావనం 25 ఏళ్ళ నుంచి వస్తున్నాను ఇంచుమించుగా, ఎప్పుడూ చూడలేదు. యమున చాలా నిండుగా చక్కగా శుభ్రంగా ఉంది. మామూలుగా అయితే పైనుంచి వచ్చే ఫ్యాక్టరీ వాటర్తో గబ్బు గబ్బు అయి ఉంటుంది. ఇవాళ చాలా సంతోషంగా యమునా స్నానం చేసి రాధా శ్యామ సుందర, రాధా మదనమో, రాధా దామోదర దర్శనం చేసుకుని వచ్చాము. రేపు మళ్ళీ బృందావన పరిక్రమ చేస్తాం సార్. మీరు అంటే ఈ ఒక్క ముక్క చెప్పి పెట్టేస్తాను. మా పెద్ద స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, ఐదుగురిని బాగా చూసుకోండి అని చెప్పారు. అవి ఏమిటంటే ఆవుల్ని, పిల్లల్ని, స్త్రీలని, అలాగే వృద్ధుల్ని, అలాగే పండితుల్ని. వీళ్ళని ఐదుగురిని బాగా చూసుకుంటే దేశంలో దుఃఖం ఉండదు అని చెప్పారు. Sir please sir, take care sir. Hare Krishna sir, జై శ్రీమన్నారాయణ. మనం కలుద్దాం సార్. హరే కృష్ణ సార్.
మీ దర్శనంతో రోజు
<laughs> హరే కృష్ణ సార్, మనం 30 తారీఖు కలుద్దాం. Hare Krishna sir, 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 Hare Krishna, Hare Krishna.
జై శ్రీమన్నారాయణ.